విద్వత్సరోసి అని చెప్పి వేదం చెప్తుంది. ఈ క్రోధినామ సంవత్సరం ఇదావత్సరం కిందకు వెళుతుంది. అంటే వైదికంగా దీనిని ఇదావత్సరము అని చెప్పి చెబుతారు. మరి ఈ రోజున మనమందరం కూడా సంవత్సరాదిని ఏ విధంగా జరుపుకుంటాము అని అంటే, ఉదయాన్నే లేచి చక్కగా తలారా స్నానం చేసి కొత్త బట్టలు కట్టుకుని స్వామికి పూజించుకుని పంచాంగాన్ని పూజ చేసుకుని, ఎందుకంటే కాలం అనేటువంటిది దైవము. కాలం యొక్క గొప్పతనం అంతా ఇంతా కాదు. ప్రతి దాంట్లోనూ కాలం అనేటువంటిది ప్రధానమైనటువంటి పాత్ర పోషిస్తూ ఉంటుంది. కాలం లేకుండా ఏదీ లేదు. ఎందుకనంటే మనం పుట్టిన తర్వాత ఆ కాలానుగుణంగా పెరుగుతూనే ఉంటాం. ఒక కాలంలో శైశవ వయస్సు అంటాం. శైశవ, బాల్య, యవ్వన, కౌమార, యవ్వన, వృద్ధాప్యము అని చెప్పి అది ఎలా వస్తుందయ్యారంటే కాలానుగుణంగానే వస్తుంది. కాలం లేకపోతే మరి ఏదీ లేదు. అందుకనే 3 కాలాలు అని చెప్పి చెబుతారు, 6 కాలాలు అని చెప్పి చెబుతారు. ప్రతి దానికి కాలం అనేటువంటిది ప్రధానమైనటువంటిది. కాలం అలా నడుస్తూనే ఉంటుంది, అనంతమైనటువంటిది కాలం. ఒక యుగం అయిపోతే ఇంకొక యుగం, ఇంకొక యుగం అయిపోతే ఇంకొక యుగం, ఇంకో యుగం అయిపోతే ఇంకొక యుగం. ఆ కాలానికి అంతం అనేటువంటిది ఎక్కడా లేదనమాట. అటువంటి కాలంలో మనం ముందుకు వెళుతూ ఉన్నాము. అటువంటి దాంట్లో ఈ యొక్క ఉగాది అందరికీ శుభాది కావాలి అని చెప్పి ఈ సంవత్సరం యొక్క ఫలితములను, వారి వారి రాసుల యొక్క ఫలితములు, వారి వారి కందాయ ఫలాలు, రాజపూజ్య అవమానాలు, ఆదాయ వ్యయాలు, వీటన్నిటినీ కూడా తెలుసుకోవడం అనేటువంటిది ఆనవాయితీ. ఆ స్వామి యొక్క దయతోటి 3వ సంవత్సరం అనుకుంటాను స్వామి అనుగ్రహించారు. ఇక్కడికి వచ్చి మీ అందరికీ కూడా అవకాశం లభించి ధన్యుణ్ణి అయ్యాను. మరి మరొక్కసారి ఇక్కడ ఉన్నటువంటి భగవత్ స్వరూపులైనటువంటి వారందరికీ కూడా నమోవాకములు తెలియజేస్తూ, షడ్రసోపేతమైనటువంటి ఉగాది పచ్చడను మనం అందరం కూడా తీసుకున్నాం. దాంట్లో 6 రకాలైనటువంటి రుచులు మనకు కనిపిస్తాయి. ఏమిటి ఆ 6 రకాలైనటువంటి రుచులు అనంటే అందరికీ తెలిసిందే, తీపి, పులుపు, వగరు.